హలో గైస్, ఈరోజు వచ్చేసి మనం ఈ 25 what basic soldering iron అయితే రిపేర్ చేద్దాం. రిపేర్ అంటే మనకి నార్మల్గా ఏ అయితే ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ బేసిక్ సోల్డరింగ్ ఐరన్స్లో ప్రతిదీ కూడా దీంట్లో మనం డిస్కస్ అయితే చేద్దాం ఈ వీడియోలో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి హిల్ గ్రోవ్ అనే బ్రాండ్ నుంచి అనమాట. హిల్ గ్రోవ్ అంటే ఇది ఒక అమెజాన్లో మన కిట్ అయితే దొరుకుతుంది. దీంతోపాటు కొన్ని ఐటమ్స్ కూడా ఇస్తారు సోల్డరింగ్ రిలేటెడ్గా. మొత్తం 300-400లో వచ్చేస్తాయి అనమాట. ఇదైతే నేను స్టార్టింగ్లో తీసుకుంది, బట్ నేను తీసుకున్న 1 మంత్కే ఇదైతే వైర్ అయితే మొత్తం బర్న్ అయిపోయింది కంప్లీట్గా. సో నేనైతే పక్కన పెట్టేశాను. బట్ ఇప్పుడైతే మనకి చాలామంది ఇలాంటివి కొని అవి వెంటనే పోతున్నాయి కదా, వాటిని ఎలా రిపేర్ చేసుకోవాలో తెలియదు అనమాట. అందుకనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సోల్డరింగ్ ఐరన్లో మనకి బేసిక్ నుంచి వద్దాం, స్టార్టింగ్ నుంచి. ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి జనరల్గా ఇది ఒకసారి ఓపెన్ చేసి ఎలా ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది ఇది. ఓకే, మనకి కింద పార్ట్ ఉంది కదా, దీన్ని వచ్చేసి ఎలిమెంట్ అంటారు అనమాట, సోల్డరింగ్ ఎలిమెంట్ అంటారు. ఇక్కడ మనం ఎగ్జాక్ట్గా చూసుకుంటే ఇక్కడ మనకి 2 టెర్మినల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఒకటి వచ్చేసి మనకి డయోడ్ అయితే ఉంది కనెక్ట్ చేసి టెర్మినల్కి, ఇంకోటి వచ్చేసి నార్మల్గా ఉందన్నమాట. మనకి ఇక్కడ డయోడ్ అనేది 1N4007 diode అయితే మనకి ఇచ్చారు ఇన్బుల్ట్గా. బట్ ఇది వచ్చేసి నేను చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే మనకి ప్రస్తుతానికి ఆపరేషనల్ అంటే పనిచేస్తుంది, బట్ ఇక్కడ టెర్మినల్ అయితే ఇరిగిపోయింది కదా, అందుకే నేనైతే చేంజ్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎలిమెంట్ పనిచేస్తుందో తెలుసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మల్టీమీటర్ అయితే తీసుకోండి. తీసుకొని డయోడ్ మోడ్లో పెట్టుకోండి. మల్టీమీటర్కు ఉన్న 2 ప్రోబ్స్ తీసుకొని ఎలిమెంట్కు ఉన్న 2 టెర్మినల్స్కి పెట్టి మల్టీమీటర్లో వాల్యూ అయితే చెక్ చేయండి. ఇక్కడ మీరు చూసుకుంటే 1102 అనే వాల్యూ అయితే వస్తుందన్నమాట. అరౌండ్ సమ్ వాల్యూ అయితే వస్తుంది ఒక 1100లో. సో మనం ఇప్పుడు రివర్స్ చేద్దాం. ఇప్పుడు కూడా మనకి ఆల్మోస్ట్ సేమ్ వాల్యూ అయితే వస్తుంది. సో ఇలా మనకి వాల్యూ వచ్చిందంటే మనకి ఈ ఎలిమెంట్ అనేది ఇంకా వర్కింగ్ కండిషన్లో ఉందన్నమాట. మనకి ఇక్కడ అసలు ఏం రాకుండా ఇలా 1 అయితే చూపిస్తే మనకి ఈ ఎలిమెంట్ కూడా డ్యామేజ్ అయినట్టు. సో నాకు ఇక్కడ ఎలిమెంట్ బాగుంది కాబట్టి నేను ఇక్కడ డయోడ్ అయితే చేంజ్ చేస్తాను. నేను నార్మల్గా ఈ 1N4007 diode కాకుండా 1N540 diode అయితే యూజ్ చేస్తాను. ఎందుకంటే 1N540 diode అనేది మనకి అప్ టు 3 ampere అయితే కరెంట్ సపోర్ట్ చేస్తుంది. సో మనకి ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ అయితే ఉంటుందన్నమాట సోల్డరింగ్ చేయడానికి. సో మనం ఈ డయోడ్ అయితే తీసేసి ఈ డయోడ్ అయితే వేసాను అనమాట. ఇది అప్ టు 1 ampere అయితే సపోర్ట్ చేస్తుంది, ఇది అప్ టు 3 ampere అయితే సపోర్ట్ చేస్తుంది. సో ఇది నేను చేంజ్ చేశాను. ఇక్కడ ఒక టెర్మినల్కి అయితే సోల్డరింగ్ చేశాను. చేసి మనం నీట్గా బయటికి కనిపించకుండా పైన హీట్ స్ట్రింగ్ అయితే వేసుకోవాలి. ఇదైతే మస్ట్ అండ్ should అనమాట, లేకపోతే మనకి షార్ట్ అయిపోయే చాలా అవకాశాలు అయితే ఉంటాయి. సో నేనైతే హీట్ స్ట్రింగ్ అయితే వేస్తున్నాను.
సో డయోడ్కి నీట్గా హీట్ స్ట్రింగ్ అయితే అయిపోయింది. సో డయోడ్ అయితే మనం కనెక్ట్ చేస్తాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి ఒక వైర్ అయితే కనెక్ట్ చేయాలి. దానికోసం నేనైతే plug plus along with wire, ఇదైతే నా దగ్గర పాతది, అంటే పాత టీవీ నుంచి అయితే తీసుకున్న ఈ వైర్ అండ్ ప్లగ్ అయితే ఉంది అనమాట. సో ఈ వీటిని అయితే నేను ఈ సోల్డరింగ్ ఎలిమెంట్కి అయితే కనెక్ట్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైర్ని దీంట్లోంచి అయితే తీసుకోవాలి. తీసుకున్నాను. దీంట్లోంచి తీసుకున్న తర్వాత ఈ 2 వైర్స్ని ఇక్కడ మనం ఇలా సోల్డరింగ్ అయితే చేసేస్తాను. సో ఇక్కడ చూసుకుంటే నేను ఇక్కడ మొత్తం 2 వైర్స్ కూడా కనెక్ట్ చేసి ఫుల్గా హీట్ స్ట్రింగ్స్ అయితే వేస్తాను అనమాట. హీట్ స్ట్రింగ్స్ అయితే ఖచ్చితంగా వేసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ షార్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇది కన్ఫామ్గా మనం ఈ హీట్ స్ట్రింగ్ అనేది వేసుకోవాలి. వేసుకొని నీట్గా మనం ఇది ఉంది కదా పైన క్యాప్ మొత్తం అయితే పెట్టేద్దాం. సోల్డరింగ్ చేయడం అయితే చూపించలేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన బేసిక్ కాబట్టి 2 వైర్స్ కనెక్ట్ చేయడం అంతే. సో మనకైతే soldering iron రెడీ అయిపోయింది. సో మనం దీన్ని ఇప్పుడు టెస్ట్ చేద్దాం, హీటింగ్ అనేది ఎంతవరకు అవుతుందో. 25 వాట్ కాబట్టి మనకు ఒక 5 మినిట్స్ ఆగితే తెలిసిపోతుంది.
A few moments later.
Guys, నేను ఇది ఏసీ సప్లై ఇచ్చి 5 మినిట్స్ అయింది. ఇప్పుడైతే ఒకసారి చూద్దాం. హీట్ అయితే బాగానే అయింది గైస్, చూడండి ఒకసారి. హీట్ అయితే బాగానే అయింది, బాగానే వర్క్ అవుతుంది. సో రిపేర్ అయితే మనం ఎలా చేసుకోవచ్చు, మ్యాక్సిమం మనకు వైర్ కానీ సోల్డరింగ్ ఎలిమెంట్ కానీ పోతుంది అనమాట. ఇంకా అది కాకపోతే మ్యాక్సిమం డయోడ్ అయితే పోతుంది. ఈ మూడిట్లో మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే పోయిందో మనం రీప్లేస్ చేసుకుంటే చాలు, మనం soldering iron అయితే మనమే రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా.